Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను చెప్పాను కదండి, ఇది మామిడికాయల సీజన్. దీంతో రకరకాలైనటువంటి రెసిపీస్ మీకు చేసి చూపిస్తాను. అది స్వీట్ అయినా, హాట్ అయినా, పుడింగ్ అయినా, మిల్క్ షేక్స్, మ్యాంగోతో చాలా హాట్ స్వీట్ రెండు కూడా చేసుకునేటట్టుగా మనం రెసిపీ అనమాట. అంటే అలాంటి దానికి సంబంధించిన ఫ్రూట్ అనమాట ఇది. సో ఇలా రకరకాలుగా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మనం దీంతో జామ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. యాక్చువల్గా బెల్లం ఆవకాయ కూడా పెడతారు, దానికి దగ్గర దగ్గరలోనే ఉంటుంది, కానీ ఇది మనం జామ్ టైప్లో చేస్తున్నాం అనమాట. సో పిల్లలు భలేగా ఎంజాయ్ చేస్తారు ఈ సీజన్లో. సో దీనికి సంబంధించి నేను రెండు మ్యాంగోలకి సంబంధించి ఏదైనా పుల్లటి కాయల్ని తీసుకోండి. ఇది కొంచెం కలర్ ఎందుకు చేంజ్ అయిందంటే నేను ఫ్రిజర్లో పెట్టాను, అందుకని కొంచెం కలర్ చేంజ్ అయింది. కానీ బాగున్నాయండి మామిడికాయలు మాత్రం. అయితే ఇలా మొత్తం మనం పైన చెక్కు తీసేయాలి. మంచిగా శుభ్రంగా కడుక్కొని చెక్కు తీసేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళాలన్నమాట. సో ఈ బెల్లం ఆవకాయ అనేది ఇటు రాజమండ్రి ఇవతల సైడ్ నుంచి మొత్తం బాగా పెడతారంటే అటు సైడ్ వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇలా మొత్తం మ్యాంగోస్ని మనం బాగా పీల్ చేసుకొని ఈ రెండు మ్యాంగోస్ని ఇప్పుడు గ్రేట్ చేయాలి. యాక్చువల్గా ఇది ముక్కలతో కూడా పెడతారు, కానీ అలా కాకుండా మనం జామ్ టైప్లో కావాలనుకుంటే ఇలా గ్రేట్ చేయాలన్నమాట. సో ఇలా మొత్తం మనం గ్రేట్ చేసుకోవాలి. చాలా చక్కగా మొత్తం బాగా వస్తుందండి. లోపల చాలా బాగా, అంటే కొంచెం ముదిరికాయలు అయితే ఇంకా బాగా వస్తుందన్నమాట. సో అంటే ముదిరికాయలు మనకి ఎట్లా తెలుస్తుంది, ఆ లోపల టెంకని బట్టి టెంక కడితే మనకి ముదిరికాయ అని అంటారు. సో ఇలా మొత్తం మనం గ్రేట్ చేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో మనం కొలుచుకోవాలి. ఫస్ట్ పాయింట్ అంటే ఏదైనా ఒక కప్ తీసుకోండి. మీరు కప్ తీసుకొని దీంతో మెజర్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ రెసిపీ అనేది వస్తుందన్నమాట. సో ఇట్లా చూడండి, ఇది మొత్తం నేను చక్కగా ఒక బౌల్లో వేసుకున్నాను. దానికి సంబంధించి నేను తీసుకున్న బౌల్కి కొంచెం పెద్ద బౌల్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ అయింది. సో మీరు ఏ కప్పుతో అయితే మెజర్ చేస్తున్నారో అదే కప్పుతో మనం బెల్లం అనేది వేయాలి. సో అందుకని ఫస్ట్ దీన్ని ఒకసారి మెజర్ చేసుకోండి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్, ఎక్కువ అవసరం లేదండి, ఒక్క జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇప్పుడు మనం గ్రేట్ చేసుకున్న మొత్తం మామిడికాయ తురుమును వేసేసి కొంచెం సేపు సాతే లో ఫ్లేమ్లో జరగాలండి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. జస్ట్ మనం ప్యాన్ వేడెక్కినంత వరకే హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ తురుము వేసిన తర్వాత మొత్తం కూడా లో ఫ్లేమ్లో చేయడం వల్ల దీంట్లో ఉన్న నీరంతా మనకి బయటకు వచ్చేసి ఇంకిపోయి, అంటే మొత్తం ఆ నీళ్లతో ఇదంతా ఉడికి మనకి నీళ్ళు అనేవి ఉండవు. ఉండకపోవటం వల్ల మనకి స్టోరేజ్ అనేది ఎక్కువగా ప్రాబ్లం అవ్వదన్నమాట. ఎప్పుడైతే నీళ్లు ఉంటాయో స్టోరేజ్ అనేది చాలా తక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, పాడైపోతుంది. సో అందుకని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టి మనం ఇలా కొంచెం నీళ్ళు అనేవి వస్తున్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి మనం ఎంత అయితే తురుము తీసుకున్నామో, కొబ్బరికాయ సారీ మామిడి తురుము ఎంత తీసుకున్నామో అంత మనం ఈ బెల్లం పొడి కానీ బెల్లం కానీ తీసుకోవాలండి. Same as it is measure అనమాట. అలా అయినప్పుడే మనకి కొంచెం తీయగా, పుల్లగా, కొంచెం కారంగా భలే అద్భుతంగా ఉంటుందన్నమాట. సో మీరు ఒకవేళ జాగరి అంటే యాక్చువల్గా జాగరి హెల్దీ కాబట్టి నేను జాగరీతో చేస్తున్నాను, బెల్లంతో చేస్తున్నాను. ఒకవేళ మీరు బెల్లం నచ్చినట్లయితే ఇది ఈ ప్లేస్లో పంచదారతో కూడా చేసుకోవచ్చండి, హ్యాపీగా చేసుకోవచ్చు, బ్రౌన్ షుగర్తో కూడా చేసుకోవచ్చు. సో మనం ఏంటంటే ఇట్లా మొత్తం బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపడా ఉప్పు కొంచెం వేస్తే సరిపోతుందండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. దీంట్లో చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బ్లాక్ సాల్ట్, పింక్ సాల్ట్ కూడా అంటాం కదండి. ఇది ఒక పావు టీ స్పూన్, ఎక్కువ అవసరం లేదండి, అంటే ప్రిజర్వేటివ్కి అనమాట. ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ 1 టీ స్పూన్ అండి, ఎనఫ్, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే కారం అనేది ఉండకూడదు, మనకు జెల్లీ లాగా అంటే జామ్ లాగా ఉండాలి. అందుకని కొంచెం తీయగా పుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా చూడండి, ఇంకా నీళ్ళు అనేవి ఉన్నాయి దీంట్లో, బెల్లంకి సంబంధించిన పాకం కానీ అదంతా కూడా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మనం తిప్పుతూ లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ మనకి జామ్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అది మనకి స్ట్రక్చర్ అనేది తెలిసిపోతుందండి ఖచ్చితంగా. అది ఎలా అయితే ఉంటుందో అలా చూడండి, ఇట్లా చూసారా, కొంచెం జిగటగా కొంచెం మధ్య సేమ్ యాజ్ it ఈజ్గా మనం జామ్ కన్సిస్టెన్సీ ఏ రకంగా ఉంటుందో ఆ స్టేజ్ వరకు దీన్ని ఉడికించుకొని ఆ తర్వాత మనం స్టవ్ బంద్ చేసేసి మనం దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా ఈజీ, ఆ తర్వాత టేస్టీ, ఆ తర్వాత హెల్దీ. మనం షుగర్ వాడకుండా బెల్లం వేస్తున్నాం కాబట్టి చాలా చాలా హెల్దీగా ఉంటుందండి. సో ఇలా మనం ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ మీరు సంవత్సరం పాటు నిల్వ చేస్తున్నట్టయితే దీంట్లో కొంచెం వెనిగర్ యాడ్ చేయండి. నేను చేసేది తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇది ఎక్కువ రోజులు అంటే అయిపోతుంది, ఒక 3-4 డేస్లో అయిపోతుంది. సో నేను వెనిగర్ యాడ్ చేయలేదు, మీరు సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవాలంటే వెనిగర్ యాడ్ చేయండి. సో చూడండి, కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇలా మీకు ఈ రెసిపీ ఖచ్చితంగా ఇది బ్రెడ్లోకి, చపాతీలోకి, తర్వాత పెరుగన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.